Jagtial town Kothakonda Madhuri wife of Saikrishna,
అన్న కొంచెం
Jagtial పట్టణ నాయకులు రాని కొంచెం Raikal మండల నాయకులు కొద్దిగా పక్కన Gangadhar
Singarapu Sunitha wife of Gangadhar, Tautu Lavanya.
అన్న మెల్లగా ఫోన్.
సింగారపు గంగాధర్ రాదు రాదు నేను
స్వామి కొంచెం వెనక జరగదు,
చేద్దాం.
కొంచెం వెనక జరగదు అన్న.
నెక్స్ట్ సింగారపు గంగా మీ ఇద్దరు చేతుల మీద కలిగింది. ఇట్లే ఉండమ్మా, అమ్మ ముందర పెట్టు సాయిరా.
వార్తలు
నేను ఉండలేవా
శంకరన్న కొంచెం సార్ గ్రూప్ ఫోటో తీద్దాం ఒకసారి.
ఫోటో తీసావా?
తీసిన.
ఇక్కడ మన తిరుపతి కొత్తకొండ Jagtial నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది మంది వివిధ కారణాల వల్ల గల్ఫ్ దేశాలలో మరణించిన సందర్భంలో ఐదు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఈరోజు వారి కుటుంబ సభ్యులకు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో సూద వినయ్ కుమార్ నరసింహపల్లె, గోట్ల కొమరయ్య కొల్వాయి గ్రామం బీర్పూర్ మండల్, ఎంబారి నర్సయ్య అల్లీపూర్ గ్రామం, తౌటు రామచంద్ర మన Jagtial పట్టణంలోని మార్కెట్ వెనకాల ప్రాంతము, తునికి శేఖర్ కొత్తపేట గ్రామము, బంద్ర రాజశేఖర్ కొల్వాయి గ్రామము, సింగారపు గంగాధర్ Jagtial గాంధీనగర్ ప్రాంతం, అదేవిధంగా కొత్తకొండ సాయికృష్ణ మన తీన్కని ప్రాంతం నుంచి ఎనిమిది మంది కూడా దురదృష్టవశాత్తు గల్ఫ్ దేశాల్లో చనిపోవడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని Jagtial కేంద్రంగా గల్ఫ్ దేశాలకు వెళ్ళడం అనేది దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. నాకున్న అవగాహనతోటి మన ప్రాంతం నుంచి అప్పుడు కాలువలు రాకముందు నీళ్లు లేని సందర్భంలో బొంబాయికి బతకబోయిన వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి పడవలల్లా మస్కట్ పోయిన విషయం నాకు ఇప్పటికీ గుర్తు. చాలా గ్రామాల నుంచి వలస వెళ్ళారు. మరి నేను ఇక్కడనే సర్కార్ బలాలో చదువుకున్నా కాబట్టి అల్లా నా ఊరు పక్కనే అంతర్గాం తెలుసు. దాదాపు మూడు వందల కుటుంబాలు విదేశాల్లో బతికినాయి అంతర్గాం. ఇట్లా అన్ని ఊర్లలో కూడా చాలామంది వెళ్ళడం, అక్కడ ఉన్న ప్రతికూల పరిస్థితులు కావచ్చు, అనారోగ్య కారణాలు కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, ఎంతోమంది చనిపోవడం జరిగింది. దాంట్లో యువకులు వాళ్ళు ఇక్కడ జీవనోపాధి లేకనే బతకలేకనే ఆ దేశాలు పోవడం, అక్కడ పోయిన తర్వాత వివిధ కారణాల వల్ల చనిపోయింది. మొన్న ఈ మధ్య కాలంలో Jagityal పట్టణంలో మా మిత్రులు అంజన్న మేమంతా కూడా ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాం. ఇక్కడ నుంచి పోయిండో లేదో గుండెపోటుతో మరణిస్తే చిన్న పిల్లలు ఒంటరి అయిపోయారు, తల్లిచాటు పిల్లలు అయిపోయారు. అట్లా చాలా గ్రామాలలో మనం చూసినాం. ఈరోజు అలాంటి వారందరినీ ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే గల్ఫ్ దేశాలలో చనిపోతారో, ఎనిమిది దేశాలు గుర్తించారు, ఎక్కువ మంది చనిపోయింది చనిపోతారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎవరు చనిపోయినా అని, అంటే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించింది. నిర్ణయించడమే కాదు, మొన్న సెప్టెంబర్ పదిహేడు నాడు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ఈ జీవో కూడా ఇష్యూ చేసి రిట్రాస్పెక్టివ్గా అంటే ఇరవై మూడు నుంచి చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇవాళ చెక్కులు ఇవ్వడం, అలా నలభై లక్షల రూపాయలు Jagityal లో మనం ఇస్తాము. గల్ఫ్ బాధితులు కావచ్చు, ఎన్ఆర్ఐల సంఘం కావచ్చు, ఈ రకంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలు గత ప్రభుత్వాలను చాలాసార్లు కూడా నివేదించుకున్నారు సహాయం చేయాలని. కొన్నిసార్లు నాకున్న అవగాహనతోటి ధర్మాజ్పేటలో ఒక లంబాడి కులస్తుడు చనిపోతే కొంత ముఖ్యమంత్రి సాయం నుంచి లక్ష యాభై వేలు, కొత్తపేటలో ఒక దళితుడు చనిపోతే ఒక లక్ష రూపాయలు స్పెషల్ గ్రాంట్ కింద తెచ్చిచ్చినాం. కానీ ఈ రకంగా విదేశాల్లో చనిపోయిన వాళ్లకు ఎన్నడూ కూడా లేదు. ఈ నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి ఈ గల్ఫ్లో నివసిస్తున్న కుటుంబాలందరి పక్షాన, వాళ్ళ కుటుంబ సభ్యుల పక్షాన, మా ప్రజాప్రతినిధులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఏడాది అయింది, ఏమైంది అంటే, ఏమైంది అనేది ప్రతిరోజు మనం పనులు చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాం. గతంలో నాలుగు సంవత్సరాల తర్వాత మనం రైతు బంధు మొదలుపెట్టాం. ఇది వచ్చి ఒకటే సంవత్సరం అయింది. కొంత ఒడిదొడుకులు ఆల్రెడీ ఇచ్చిండ్రు, ఈ ఒకసారి ఆగింది, తప్పకుండా చేస్తాం. అంతకుముందు కూడా చాలా పనులు జరిగినాయి. నేను ఎప్పుడు కూడా విమర్శించా, బాగా దాటినాక తెప్పదలు చేసినట్టు ఆ మాట్లాడే సమస్య లేదు. అప్పుడు కూడా పనులు జరిగినాయి, అప్పుడు ఒక రకంగా జరిగినాయి, ఇప్పుడు ఒక రకంగా జరిగినాయి. అప్పుడు మనం రుణమాఫీ చేయడానికి మొదటి సంవత్సరం ఇరవై ఐదు వేలు చేస్తే ఎక్కువైంది. ఒక లక్ష రూపాయలు చేయాలంటే నాలుగేళ్ళు పట్టింది. అట్లాంటిది మనం రెండు లక్షల వరకు కూడా అరవై శాతం మందికి పద్దెనిమిది వేల కోట్లు చేసినాం. అప్పుడు నాలుగేళ్లలో పదహారు వేల కోట్లు చేస్తే మొదటి సంవత్సరమే పద్దెనిమిది వేల కోట్లు చేసినాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, అంతకుముందున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా అదేవిధంగా నడుస్తూ కొత్తగా ఉద్యోగాలు ఇవ్వడం, యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేయడం, సిలిండర్ పైన సబ్సిడీ ఇచ్చేయాల పన్నెండు వందలు ఉన్న సబ్సిడీ సిలిండర్ ఐదు వందలకే దొరకడం, బస్సు ప్రయాణం, ఈ రకంగా ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా జరిగినాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక మానవీయ కోణంతో ఏర్పడ్డ కార్యక్రమం ఇది. మానవీయ కోణంతో, ఎందుకంటే గల్ఫ్లో అక్కడ చనిపోతే, విదేశాల్లో చనిపోతే ఇక్కడ కుటుంబం ఎంత అల్లకల్లోలమో తెలుసు. అసలు చనిపోయిన తర్వాత ఆ పార్థివ దేహాన్ని, ఆ డెడ్ బాడీని తీసుకురావడానికి ఎంతో సమయం పట్టడం, ఎక్కడికి పోయి చెప్పుకోవాలో తెలియదు. ఇవాళ ఒక ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటు చేసాం, ప్రజాభవన్లో ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటు చేసారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గల్ఫ్లో చనిపోయిన ప్రతి కుటుంబానికి ఐదు లక్షల చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మొన్న వేములవాడ రాజరాజేశ్వర స్వామి రాజన్న సన్నిధిలో మొదటగా ఆది శ్రీనివాస్ గారి నేతృత్వంలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నేతృత్వంలో ఇవ్వడం జరిగింది. ఈ సమీక్ష జరుగుతున్న సందర్భంలో సెప్టెంబర్ పదిహేడు కంటే ముందు ఈ నిర్ణయం తీసుకున్న సందర్భంలో మూడు నాలుగు రోజుల ముందు సెక్రటరియట్లో జరిగిన మీటింగ్లో కూడా నాకు పాల్గొనే అవకాశాన్ని కల్పించిన ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, విప్పు ఆది శ్రీనివాస్ గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.